ఒకానొకప్పుడు గోవిందయ్య, అలివేలు అనే మధ్యతరగతి కుటుంబంకి చెందిన వృద్ధ దంపతులు ఉండేవారు. గోవిందయ్యకు అలివేలుకు ఈ భూప్రపంచంలో ఒక్క అంగుళం భూమి కూడా వారికంటూ లేదు. ఊరి చివర పాడుబడ్డ ఒక గుడిసెలో నివాసం ఉండేవారు. గోవిందయ్య, అలివేలు పుట్టినప్పటి నుంచి విష్ణుమూర్తిని తమ ఆరాధ్య దైవంగా భావిస్తూ నిత్యం మహావిష్ణువు నామస్మరణతోనే బ్రతికేవారు. వారికి వివాహమయ్యి ఎన్నో సంవత్సరాలు గడిచినా పిల్లలంటూ లేరు. వారిని ఎల్లప్పుడూ ఆర్థిక ఇబ్బందులు చుట్టుముడుతూనే ఉండేవి. గోవిందయ్యకు అలివేలుకున్న ఏకైక ఆస్తి ఒక్క ఆవు మాత్రమే. దానితో లభించే పాలతో ఎంతో కొంత డబ్బు సంపాదిస్తూ మరియు గోవిందయ్య ఊరిలో చిన్న చిన్న కూలి పనులు చేస్తూ వచ్చే డబ్బులతో వారు జీవనం సాగిస్తూ ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి.
అలివేలు, నేను ఏదైనా పని వెతుక్కొని పని చేసుకుని వస్తాను. నీవు జాగ్రత్త. అసలే నీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది
అని చెప్పి గోవిందయ్య ఊరిలో పనిలోకి వెళ్ళిపోతాడు. గోవిందయ్య ఊరిలో చిన్న చిన్న పనులు చేసుకుని ప్రొద్దుపోయాక సంపాదించిన డబ్బులతో ఇంటికి తిరిగి వస్తాడు. కానీ గోవిందయ్య ఇంటికి వచ్చి చూసేసరికే తన భార్య మరణించి ఉంటుంది. అది తట్టుకోలేని గోవిందయ్యకి కంటనీరు ఆగదు.
ఆపద్బాంధవ, అనాథ రక్షక జగన్నాథ, ఏమిటి స్వామి నాకు ఇన్ని పరీక్షలు? నారాయణ పరంధామ వాసుదేవ, ఇంకా నాకు ఎన్ని పరీక్షలున్నాయి? ఇంకా నాకంటూ ఎవ్వరూ లేరు. ఒక్కగానొక్క భార్య కూడా చనిపోయింది. ఇంకా నా బ్రతుకు ఎవరి కోసం
అని చెప్పి బాధపడుతూ తన భార్యకు అంతిమ సంస్కారాలు నిర్వహిస్తాడు. తనకున్న ఆవుతోనే రోజు మాట్లాడుకుంటూ రోజు ఆ ఆవు వద్దే పక్కనే పడుకుంటూ ఉంటాడు. ఇదంతా భూలోకంలో ఏం జరుగుతుందా అని పరీక్షిస్తున్న నారదుల వారి కంటపడుతుంది.
అయ్యో పాపం, ఆ హరిభక్తుడికి ఎంత కష్టం వచ్చింది. పాపం స్వామి అతని మీద కరుణ ఎందుకు చూపలేదో నాకు అంతు చిక్కడం లేదు
అని అనుకుని నారదుల వారు మరొక వ్యక్తిని గమనించడానికి వెళ్తారు. అలా భూలోకంలో అందరినీ పరీక్షిస్తూ ఉంటారు.
అదే గ్రామంలో శేషయ్య అనే జమీందారు ఉండేవారు. అతను ఎవ్వరికీ నోటమాటగా కూడా సహాయం చేసేవాడు కాదు. ఇంకా దేవుణ్ణి కనీసం పండగ రోజు కూడా స్మరించుకునేవాడు కాదు. అతని కింద అనేక మంది పనివారు ఉండేవారు. శేషయ్యకు తరతరాల నుండి వచ్చిన ఆస్తుల వల్ల కష్టపడకుండానే కావలసినవన్నీ కాళ్ళ దగ్గరకు వచ్చేవి. అతను రాజభోగాల్ని అనుభవిస్తూ ఉండేవాడు. పుష్టిగా మూడు పూట్లా తిని పడుకోవడం, ఊరిలో సాయంత్రం నలుగురు అనుచరుల్ని వెంట పెట్టుకుని ఊరంతా పెద్ద మనిషిలా తిరగడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాడు.
ఆహా, ఒక్క కాయా కష్టం కూడా లేకుండా చక్కగా పుష్టిగా మూడు పూటలా తిని పడుకుంటున్నాడు. కనీసం పండగ రోజునాడు కూడా హరినామస్మరణ చెయ్యట్లేదు. ఇలాంటి వారందరికీ నారాయణుడు భోగభాగ్యాలు కల్పిస్తున్నాడు. వారు సుఖ సంతోషాలు అనుభవిస్తూ ఆనందంగా గడుపుతున్నారు. పాపం గోవిందయ్య ఏం పాపం చేశాడో, నిత్యం హరినామస్మరణలోనే గడుపుతున్నా అతను ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాడు. భూలోకంలో భగవంతుడిని తలుచుకునే వారికి కష్టాలు బాధలు వస్తున్నాయి. ఎలాంటి పూజలు చేయకుండా ఉన్నవారు సుఖ సంతోషాలతో ఆనందంగా బతుకుతున్నారు. దీని గురించి ఆ మహాదేవుడు విష్ణుమూర్తిని అడగాలి
అని అనుకుని నారదులు వారు వైకుంఠానికి వెళ్ళి అక్కడ విష్ణుమూర్తిని ఇలా అడుగుతారు.
నారాయణ నారాయణ స్వామి, మీరు ఎందుకు ఎక్కువ పూజలు చేసేవారికి, నిత్యం నీ నామస్మరణ చేసేవాళ్ళకి ఎప్పుడూ కష్టాలనే దుఃఖాలనే మిగులుస్తున్నారు? కనీసం దీపం కూడా పెట్టకుండా, హారతి కూడా ఇవ్వకుండా, ఏ దాన ధర్మాలు కూడా చేయకుండా ఉన్నవారికి మీరు సకల సుఖాలను ఇస్తున్నారు. వారికి ఆనందంగా బ్రతికే అదృష్టాన్ని ఇస్తున్నారు. నాకు మీ అంతరంగం నాకు అర్థం కావడం లేదు స్వామి. ఓ నారద, నేను ఆ విధంగా ఎందుకు చేస్తున్నానో నీకు అర్థం కావాలంటే స్వయంగా మన ఇద్దరం భూలోకానికి వెళ్ళి చూడాలి. పద వెళ్దాం, నీ సందేహం నివృత్తి చేసుకుందువు గాని. సరే స్వామి.
విష్ణుమూర్తి నారదుడు ఇద్దరూ మారువేషంలో యాత్రికుల వలె గోవిందయ్య శేషయ్య ఉన్న ఆ ఊరిలో అడుగు పెడతారు. ముందుగా శేషయ్య ఉంటున్న పెద్ద భవనం వద్దకు వచ్చి మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి ఇలా అంటారు.
అమ్మా, అయ్యా, ఎవరైనా ఉన్నారా?
ఇంతలో ఆ ఇంటి నుండి శేషయ్య బయటకు వస్తాడు.
ఎవరు మీరు? ఎందుకోసం వచ్చారు? ఈ ఊరందరిలో గొప్పవారు ఎవరు అంటే తమరి పేరే చెప్పారు. అందుకే మీ ఇంటికి వచ్చాము. మేము యాత్రికులము, మాకు చాలా ఆకలిగా ఉంది. ఈ పూట మీ ఇంటిలో మేము అన్నప్రసాదాలు స్వీకరించాలని వచ్చాము.
అది విన్న శేషయ్య కోపంగా మారువేషంలో ఉన్న విష్ణుమూర్తితో ఇలా అంటాడు.
ఏంటి, నేను మీకు అన్నప్రసాదాలు పెట్టాలా? మీ బాబు ఏమన్నా సంపాదించి పెట్టాడా నాకు? ముందు ఇక్కడి నుండి వెళ్ళండి
అని కోపంగా అరుస్తాడు. అది చూస్తూ ఉన్న నారదుల వారు తన ఇష్టదైవమైన విష్ణుమూర్తిని తిడుతూ ఉంటే చూసి సహించలేక విష్ణుమూర్తిని పక్కకు తీసుకువచ్చి,
స్వామి, అతను అన్ని మాటలు అంటుంటే మీరు అలా శాంతంగా ఉన్నారు. మీరు అతడిని తక్షణమే శపించండి. సరే నారద, అతనిని ఇప్పుడే నీ కోరిక మేరకు శపిస్తాను. నీ ఇంటికి నలువైపుల నుండి సంపద రావాలి. నీ వ్యాపారాలు అభివృద్ధి చెందాలి. నీ ఇంట్లో సంపద మరింత పెరగాలి. ఇదే నా శాపం
అని ఆశ్చర్యపోయిన నారదుడు విష్ణుమూర్తికి నమస్కారం చేస్తూ ఇలా అంటాడు.
స్వామి, ఆకలి అని అడిగిన వారికి అన్నం పెట్టని అతను మిమ్మల్ని తిట్టి బయటకు పొమ్మని అరిచిన ఆ వ్యక్తికి శాపం ఇవ్వకుండా వరం ఇస్తారేంటి ప్రభు?
దానికి విష్ణుమూర్తి చిన్నగా నవ్వి,
నారదా, పద, ముందుకు వెళ్దాం. నీకు సమాధానం తర్వాత చెప్తాలే
అని ఇద్దరూ ముందుకు సాగుతారు. దారిలో నారదుడు ఇలా అనుకుంటూ ఉంటాడు.
ఏమిటి, నా ఇష్టదైవం తనని పట్టించుకొని తనను దూషించిన వానికి వరాలిస్తున్నారు. పాపం తన వారందరినీ కోల్పోయి నారాయణుడే అన్ని సర్వస్వం అనుకుని జీవిస్తున్న గోవిందయ్య లాంటి వారికి కష్టాలు కలుగుతున్నాయి.
నారదుడు అంతరంగాన్ని గమనిస్తూ ఉన్న నారాయణుడు చిరునవ్వు నవ్వుకుంటాడు. కొంతసేపటికి నారదుడు నారాయణుడు ఇద్దరూ గోవిందయ్య ఇంటికి చేరుకుంటారు.
అయ్యా, ఇంటిలో ఎవరైనా ఉన్నారా?
పక్కన ఉన్న ఆవు దగ్గర నుండి గోవిందయ్య వారి వద్దకు వస్తాడు.
అయ్యా, మీకు ఏమి కావాలి? అయ్యా, మేము యాత్రికులం. మేము చాలా ఆకలితో ఉన్నాం. దారిలో మాకు పట్టెడన్నం కూడా ఎవ్వరూ పెట్టలేదు. మాకు ఏమైనా తినడానికి ఉంటే ఇవ్వగలరా? అయ్యో, ఎంత భాగ్యం! నాకు కూడా పట్టెడు అన్నం పెట్టే భాగ్యం లభించింది. కానీ నా దగ్గర తినడానికి ఏమీ లేదు. మీకు కావాలి అంటే నా వద్ద ఉన్న ఆ ఆవు పాలు మాత్రమే ఉన్నాయి. వాటిని మీకు సమర్పించుకుంటాను. పర్వాలేదు, కనీసం ఆ పాలతో అయినా మా కడుపు నింపుకుంటాం. ఆ పాలే మాకు పంచభక్ష పరమాన్నాలు. మీరు ఇక్కడే కూర్చోండి అయ్యా, నేను ఇప్పుడే మీకు కొన్ని పాలను తీసుకుని వస్తాను.
గోవిందయ్య ఆ రోజు అమ్మడం కోసం అప్పుడే పితికిన ఆవు పాలను తెచ్చి నారాయణుడు నారదులకు ఇస్తాడు. నారదుడు నారాయణుడు ఇద్దరూ ఆ పాలను సేవిస్తారు.
నారదుడు ఆ పాలను సేవించి మనస్సులో ఇలా అనుకుంటాడు.
అంత సంపన్నుడైన శేషయ్య అంత పెద్ద భవంతి, అంత సంపద కలిగి ఉన్నా ఒక్క మంచినీటి చుక్క కూడా ఇవ్వలేదు. మా ముఖాల మీదే తన కోపాన్ని ప్రదర్శించాడు. ఈ గోవిందయ్య కూటికి గతి లేకపోయినా ఏమీ ఆశించకుండా గుక్కెడు పాలనైనా ఇచ్చాడు. ఇతనికి నారాయణుడి ద్వారా మంచి జరిగేలా ఏదైనా ఒక వరం ఇమ్మని అడుగుతాను
అని అనుకుని నారదుడు,
ప్రభు, ఈ గోవిందయ్య కూటికి గతి లేకపోయినా తనకు ఉన్నంతలో మనకు ఆతిథ్యం ఇచ్చి మనల్ని గౌరవంగా చూశాడు. అతని పుట్టినప్పటి నుండి నాలాగే హరినామాన్ని జపిస్తూ ఉన్నాడు. కాబట్టి అతని బాధలన్నీ తొలగిపోయేలా అతనికి ఒక మంచి వరం ఇవ్వండి స్వామి. తప్పకుండా నారద, నాకు కూడా నీలానే అనిపించింది అతనికి ఏదైనా ఒక మంచి వరం ఇవ్వాలని. అతనికి ఇప్పుడే ఒక మంచి వరాన్ని ఇస్తున్నాను
అని చెప్పి నారాయణుడు అతని ఇంటి వైపు చేయి పెట్టి ఇలా వరమిస్తాడు.
నీకు ఉన్న ఆ ఆవు త్వరలో చనిపోయి స్వర్గాన్ని పొందుతుంది
అని విచిత్రమైన వరాన్ని గోవిందయ్యకు ఇస్తాడు నారాయణుడు. ఆ వరాన్ని విన్న నారదుడు ఆశ్చర్యపోతాడు.
ప్రభు, తిట్టిన వాడికి కూడా వరమిచ్చిన మిమ్మల్ని చూసి ఎంతో పొంగిపోయాను. ఇప్పుడు తనకంటూ ఏమీ లేనివాడు తనకు ఉన్నంతలో మనకు ఆతిథ్యం ఇచ్చాడు. కాబట్టి అతనికి మంచి వరం లభిస్తుందని ఆశించాను. కానీ దానికి విరుద్ధంగా మీరు అతని జీవనాధారానికి ఉన్న ఏకైక మార్గమైన ఆ ఆవును చనిపోవాలని విచిత్రమైన వరాన్ని గోవిందయ్యకి ఇచ్చారు. ఇప్పుడు ఆ గోవిందయ్యకు కనీసం ఆ పాలు తాగి కడుపు నింపుకోవడానికి పాల చుక్క అంటూ ఉండదు. ఏమిటి స్వామి ఈ లీల? నాకు ఏమీ అర్థం కావడం లేదు. మీరు నాకు వివరించండి ప్రభు. ఈ గోవిందయ్య నా మీద అపారమైన భక్తి కలవాడు. నేనే సర్వస్వం అని జీవిస్తున్నవాడు. అనునిత్యం నన్ను మనసులో తలుచుకుంటూనే ఉంటాడు. ఆ విషయం నాకు తెలుసు. కానీ తన ఇంట్లో ఉన్న ఆవు పైన చాలా మమకారం పెంచుకున్నాడు. తన ధ్యాస మొత్తం ప్రస్తుతం ఆవు మీదే ఉంది. ఇక నేను లేకపోతే ఈ ఆవును ఎవరు చూస్తారో అని, నేను చనిపోయాక ఈ ఆవు ఏమవుతుందో అని ఆలోచిస్తూనే ఉంటున్నాడు. ఆ ఆవు మీద ఉన్న ప్రేమతో ఈ గోవిందయ్య చనిపోతే దాని మీద ఉండే మోహం వల్ల గోవిందయ్య వైకుంఠానికి చేరుకోలేడు. కాబట్టి అతను బ్రతికి ఉన్నప్పుడే ఆవు చనిపోతే దాని మీద ఉన్న వ్యామోహం పోయి పూర్తి భక్తి భావనతో నా సన్నిధికి చేరుకుంటాడు. అందుకే అలా దీవించాను. ఇక పెద్ద భవంతిలో ఉన్న శేషయ్యకి ధనం మీద చాలా వ్యామోహం ఉంది. అందుకే అతనికి లక్ష్మి వృద్ధి చెందాలని వరం ఇచ్చాను. ఇక అతను ఆ ధనం మొత్తం మూటలు కట్టి చివరికి ఒకరోజు మరణిస్తాడు. చనిపోయే ముందు కూడా ఆ డబ్బు మీద ధ్యాసతో, డబ్బు మీద ఉన్న ప్రీతితో, ఆ డబ్బు గురించిన ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. దీని కారణంగా వచ్చే జన్మలోనూ అతను ఒక పాములా పుట్టి ఆ సంపద దగ్గరే కాపలాగా ఉంటాడు.
కానీ శేషయ్య ఎప్పటికీ తాను నా సన్నిధికి చేరుకోలేడు. అందుకే వారిద్దరికీ ఆ విధమైన వరాలు ఇచ్చాను. ఎవరికైనా కష్టాలు ఇచ్చానంటే వారిని నేను పరీక్షిస్తున్నాను, నా వద్దకు చేరే మార్గాన్ని దగ్గర చేస్తున్నానని అర్థం నారద. అర్థమైంది జగన్నాథ. మీ మాయలో ఈ మాయ కూడా ఒకటని. మీ జగన్నాటకం నాకే అర్థం కాలేదు, ఇంకా సామాన్యులకు ఏం అర్థమవుతుంది స్వామి?
అందుకే కష్టాలు రాగానే భగవంతుణ్ణి కోరుకుని ఆ కోరిక తీరాక భగవంతుణ్ణి మర్చిపోతారు. నిజానికి భగవంతుడు ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. అది తెలియని మనం 24 గంటలు ఏదో ఆలోచించుకుంటూ ఉంటాం. ఈ సత్యం తెలియక వ్యర్థమైన వ్యాపకాలతో మునిగిపోతూ ఎప్పుడూ డబ్బు డబ్బు అని సమయం కూడా తెలియకుండా సంపాదించుకుంటూ దేవుడి స్మరణ చేయకుండా ఉండిపోతాం. ఇప్పటికైనా భగవంతుణ్ణి నిందించకుండా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించండి. మన మనస్సులోనే కొలువు తీరిన భగవంతుడు తప్పక మన భక్తిని మెచ్చి మనకి ఏది కావాలో స్వయంగా భగవంతుడే చూసుకుంటాడు.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ Aaradhya Tales.